డాక్టర్, యాక్చువల్లీ sleep apnea అంటారు కదా, sleep apnea అంటే ఏంటి డాక్టర్?
sleep apnea అనేది సింపుల్గా చెప్పాలంటే మీరు నిద్రపోతున్నప్పుడు గాలి లోపలికి వెళ్లకుండా అప్పర్ ఎయిర్వే, ఈ గొంతు దగ్గర ఉన్న భాగంలో అబ్స్ట్రక్ట్ రావటాన్నే sleep apnea అంటామండి. మనకి బాడీలో ఆ టైంలో మీకు గాలి లోపలికి వెళ్ళకపోవటం వల్ల మీకు ఎయిర్ అనేది అందదు. ఎంత లోపలికి వెళ్ళాల్సిందో ఒక 10 ml 20 ml ఆ టైంలో వెళ్ళాలి డెఫినెట్గా. ఆ వెళ్ళాల్సిన వాల్యూమ్ వెళ్ళదు. వెళ్ళకపోతే దాంతోపాటు మీకు ఆక్సిజన్ కూడా బ్లడ్లోకి రీచ్ అవ్వదు. సో ఆక్సిజన్ బ్లడ్ రీచ్ అవ్వట్లేదు అంటే ఆటోమేటిక్గా ఆ ఆక్సిజన్ అనేది హార్ట్కి కానీ, బ్రెయిన్కి కానీ, కిడ్నీకి కానీ ఆ మూమెంట్ అది 10 సెకండ్స్ అవ్వచ్చు, 20 సెకండ్స్ అవ్వచ్చు, 30 సెకండ్స్ అవ్వచ్చు, బ్లడ్లో ఆక్సిజన్ అనేది మీకు బ్రెయిన్కి రీచ్ అవ్వదు. ఆ టైంలో మీ హార్ట్ బీట్ రేట్ పెరుగుతుంది అండ్ హార్ట్ రిథంలో వేరియేషన్స్ వస్తాయి అండ్ కొంత పార్ట్ ఆఫ్ the heart మీద దెబ్బ పడుతుంది, ఆర్ డ్యామేజ్ జరుగుతుంది. అలాగే బ్రెయిన్కి కూడా జరుగుతుంది. ఇలా జరగటం వల్ల మీకు లాంగ్ రన్లో హార్ట్ అటాక్స్ కానీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ రావటం కానీ, ఎరిథిమియాస్, హార్ట్ బీట్ స్కిప్ అవటం కానీ, ఎర్లీగా బ్రెయిన్ స్ట్రోక్ అంటే హార్ట్ బ్రెయిన్లో కనుక రక్తం గడ్డకట్టడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుందండి.